చేయకూడదు అని చెప్పి ఈ ఫౌండర్ని స్టార్ట్ చేయడం జరిగింది. సిస్టమ్ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి మానవుడికి కావాల్సింది ఏంటి అని దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆరోగ్య విషయంలో కానీ మనం వెళ్ళగలిగితే ఐశ్వర్యాలు, హ్యాపీనెస్ అన్ని ఆటోమేటిక్ వస్తాయి అని చెప్పి అని ఈ సిస్టమ్ని స్టార్ట్ చేశారు ఆయన. చాలా హ్యాపీగా. మరి ఈ కంపెనీకి ముగ్గురు మెయిన్ ఎవరంటే మన గౌతమ్ బాలి గారు, కన్వర్ సింగ్, దీపక్ సూద్ గారు. మరి వీళ్ళు ముగ్గురు కూడా మూడు త్రియుగ దేవుళ్ళలాగా మనం మాట్లాడుకుంటుంటాం. వాళ్ళు స్థాపించారు, ఇది స్థాపించారు. ఈ సిస్టమ్ ఏంటంటే కంపెనీ తాలూకా చాలా సిస్టమ్స్ ఉన్నాయి. కంపెనీ మనకి ఎప్పుడు స్టార్ట్ అయింది ఏంటి అనేది అది మనకంతా మనం అందరం తెలుసు, ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఈ సిఎన్టీ అనేది ప్రతి ఒక్కరు విన్నారు. కానీ నేను ఈ రోజు మీకు ఏం చేస్తానంటే మెయిన్ పాయింట్స్ కొన్ని హైలైట్ చేసి మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అయితే ఒకటి గ్రహించండి, ఈ రోజు ఇక్కడ ఉంటున్న ప్రతి ఒక్కరు ఈ ప్లేస్లోకి వచ్చి మాట్లాడిన రోజే మీకు మనీ వస్తుంది. చెప్పండి, ఈ ప్లేస్లోకి వచ్చి అయితే అది పీపీటీ వేసా, లేకపోతే మామూలుగా, లేకపోతే ఏ విధంగా మోటివేషన్ చేసా, మార్నింగ్ జూమ్లో మాట్లాడుతూ మేడం అంటున్నారు నాకు చదువు లేదు, నేను నోటితో బాగా మాట్లాడగలను. ఎస్, ఏం మాట్లాడగలుగుతాను? ఎలాంటి వ్యక్తి అయినా మాట్లాడగలరండి. నేను టాలెంట్ లేదు అంటారు. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చారులో ఉప్పు వేయకుండా ఉండండి, భర్త మాట్లాడినప్పుడు ఏముంటుంది? ఒక్కరోజు మర్చిపోతే అంత మీకు నాకు అంత కోపం వచ్చినట్టు చేస్తారంటే అది టాలెంట్. ఆ టాలెంట్ దేంట్లో ఉపయోగించాలి? ఫీల్డ్లో ఉపయోగించాలి, కోపమైనట్టు కాదండి, స్మైల్తో ఉపయోగించాలి. అందుకే లేడీస్ నవ్వుతూ అందంగా ఉంటారండి. మా మగవాళ్ళు ఏంటో మరి అంత సీరియస్గా ఉన్నారు, వీళ్ళు కలిసిపోతాం. అంటే ఈ మధ్యలో లేడీస్ ఉన్నారు, వాళ్ళ వీళ్ళు కవర్ చేసుకుంటారు చూసారా, అందుకని సపోర్ట్ అయిందండి ఈసారి మా మగవాళ్ళకి. సో అలాంటి సిఎన్టీ అనేది మనకి ఈ కంపెనీ విజన్ మిషన్ ఏంటంటే కంపెనీ కావాల్సిన విజన్ మిషన్ కావాలి. కంపెనీకి ఒక విజన్ ఉంది, దానికి ఒక మిషన్ ఉంది. అంటే అది ఎప్పుడైతే ఉంటుంది, ఈరోజు ఇక్కడ ఉంటున్న చూడండి, మేడం మాట్లాడినప్పుడు నేను అతి తక్కువ టైంలో బీజా రెడ్ కార్ తీసుకొని మా ఊర్లో కారు తీసుకుని మా ఇంటికి వెళ్ళేసరికి ఆధార్ కార్డు పట్టుకుని అందరూ రావాలి. అంటే విజన్ అంటే ఎలాగ ఉంటుంది, మిషన్ అంటే ఎలాగ ఉంటుంది. ఈరోజు మీకు అలా ఉంది, నిజంగా అలా రాసుకోగలిగారా? ఈసారి వన్డే వర్క్ షాప్లో నేను మీకు ఒక వేరే టైం ఒకటి ఇస్తాను. ఎందుకంటే ఈరోజు శరీర ఇన్వెస్ట్మెంట్ దానికి ప్రతి ఒక్కరు కూడా దేన్ని హైలైట్ చేసి మాట్లాడాలి, ఏం చెప్పాలి, ఇది మానవుడు చాలా అవసరం అనమాట. అంటే ఈ కంపెనీకి విజన్ ఉంది, మిషన్. అట్లా ఈ కంపెనీ స్టార్ట్ చేసినప్పుడు ఆ జీరోతో స్టార్ట్ చేసింది. ఈరోజు ఎన్ని వందలకి వెళ్ళిందండి? ఈరోజు అద్భుతంగా 79% గ్రోతింగ్లోకి వెళ్ళింది అనమాట. మనం హ్యాపీగా ఫీల్ అవచ్చు. అంటే కంపెనీ గ్రోతింగ్ కూడా బాగుండాలి. మనం ఏదైనా స్కూల్లో జాయిన్ చేయాలంటే, ఎవరైనా జాయిన్ చేయాలంటే మనం ఏం చేస్తాం? మీరు ఇక్కడి నుంచి ఎవరో ఫ్యామిలీ వైజాగ్ వచ్చారు, వైజాగ్ వచ్చిన తర్వాత అక్కడ ఏమంటారు, సార్ ఇక్కడ ఏ స్కూల్ బాగుందని చెప్పి 10 మందిని అడుగుతారు. 10 మందిని అడిగిన తర్వాత అప్పుడు ఏం చేస్తారంటే 8 మంది ఏ స్కూల్ పేరు అయితే చెప్తారో అప్పుడు మన పిల్లోడిని ఆ స్కూల్లో జాయిన్ చేస్తాం. Yes or no?
ఎందుకు అంటే ఒక ఇద్దరు చెప్పిన స్కూల్ మీద మన ప్రయత్నం అంటే ఇక్కడ ఏది ఎక్కువ బాగా చెబుతారో దాని మీద. అందుకు ఈ కంపెనీ కూడా మంచి రేస్ ఉంది. అలాగే కంపెనీకి మంచి సర్టిఫికేట్స్ అంటే అవార్డ్ రివార్డ్స్ కూడా ఉన్నాయి. ఆ కంపెనీకి అవార్డ్ రివార్డ్స్ ఉన్నాయి కాబట్టి నేను ఎప్పుడు ఈ కంపెనీలో ఏం చూస్తానంటే ఫస్ట్ ఈ కంపెనీకి నేను చేయడానికి నా లైఫ్ బాగుంటుంది, నేను కొన్ని వందల మందికి మంచి లైఫ్ ఇవ్వాలంటే నేనేం నేర్చుకున్నానంటే ఈ కంపెనీలో చూసిన తర్వాత ఈ కంపెనీ లీగల్గా బాగుంది, ఎథికల్గా ఉంది, మోరల్గా ఉంది. అలాగే మనకేంటంటే లీగల్గా, ఎథికల్గా, మోరల్గా అంటే న్యాయంగా, ధర్మంగా, చట్టబద్ధంగా ఈ మూడు ఉన్నాయి కాబట్టి నేను ఈ కంపెనీకి ప్రయారిటీ ఇవ్వడం కలిగింది. అంటే కంపెనీకి కూడా కావాల్సిన అన్ని కూడా రైట్స్ ఉండాలి, అవి ఉంటేనే ముందుకు బాగుంటుంది. కంపెనీకి ఆ విధంగా మనకి ఉంటుంది. అలాగే ఈ కంపెనీకి ఆల్ రికార్డ్స్ అండ్ సిస్టమ్స్ అన్ని గ్లోబల్ సిస్టమ్స్ కూడా మనకి కంపెనీకి ఉన్నాయి. మీకు హెల్త్లో కొన్ని విషయాలు చెప్పడం నేను ఫాస్ట్గా వెళ్తాను. మంచి మంచి అచీవ్మెంట్ తీసుకుంటుంది కంపెనీ. అలాగే మనకి కంపెనీలో చూడండి, ఇక్కడ చూస్తే నేషనల్ బెస్ట్ మనకి ఆ బ్రాండ్ సిస్టమ్ క్రియేట్ చేస్తున్న కంపెనీ. ఇది ఏ కంపెనీకి లేదండి. ఈరోజు అది తక్కువ టైంలో స్టార్ట్ చేసి ఈరోజు 20 ఇయర్స్ పూర్తి చేసుకుంటున్న సమయంలో కంపెనీకి చాలా, అందుకే కంపెనీ హిస్టరీ మనం వర్ణించడానికి సరిపోట టైం సరిపోదు మనకి. కారణం ఏంటంటే కంపెనీకి ఆల్ రైట్స్ అని అన్ని సిస్టమ్స్ కూడా మనకి ఉన్నాయి. ఇక్కడ కంపెనీ తాలూకు ఎస్టాబ్లిష్ చూడండి ఎట్లా ఉండిందో. మనకి కంపెనీ తాలూకు అంబాసిడర్స్ ఈరోజు నెలకి కోటి 60 లక్షలు, కోటి 70 లక్షలు, కోటి రూపాయల కార్లు చాలా ఉన్నాయి. నేను ఒకే ఒక విషయం చెప్తాను మీకు. ఈ రోజు ఇంత సీరియస్గా, ఇంత మనం ఇంత ఓపికగా, ఇంత సమ్మర్లో కూడా మనం చల్లగా లేకపోయినా సరే ఎందుకు కూర్చున్నాం అంటే మన దగ్గర మూడు లేవు కాబట్టి కూర్చుంటున్నాం. ఆ మూడు ఎవరికైనా ఉంటే మాత్రం హ్యాపీగా ఇంక వెళ్ళిపోయినా ప్రాబ్లం లేదు. ఒకటి ఏంటంటే మనకి మన బ్యాంక్ బ్యాలెన్స్ 5 కోట్లు ఉంటే వెళ్ళవసరం లేదు, వెళ్ళిపోవచ్చు. ఎవరికైనా ఉందా? వాళ్ళు ఎవరికి అనిపించలేదు. రెండోది ఏంటంటే మన ల్యాండ్ ఒక 50 ఎకరాల ల్యాండ్ ఉంటే ఇక్కడ కూర్చోవలసిన పని లేదు, వాళ్ళు కూర్చున్నా మాట్లాడుకోవచ్చు. మూడోది ఏంటంటే మన ఇంటి ముందు కోటి రూపాయల కారు ఉంటే మాట్లాడవచ్చు. ఈ మూడు లేవు కదా, ఇప్పుడు కంపల్సరీగా నోటికి తాళాలు వేయాలా లేదా? ఆ మూడు ఎవరికి కావాలి? ఎవరికి కావాలి? ఎవరికి కావాలి? ఎవరికి కావాలి? నాకని కావాలి. ఎవరికి కావాలి? ఆ సిస్టమ్ని క్రియేట్ చేయడానికి ఈరోజు అంబాసిడర్స్ వాళ్ళు ఉన్నారంటే వాళ్ళకి వచ్చిన తర్వాత మనకు వస్తుందా లేదండి? ఈరోజు మన మధ్యలో సాహు సార్ 10 lakhs 10 lakhs తీసుకుంటున్న పర్సన్ ఉన్నారంటే మనకి, అందుకే నేను ఏమంటున్నానంటే గుడ్ మార్నింగ్ vestige 10 lakhs అంటారు. ఏంటి అంటానికి రైట్స్ లేదా? ఎవరికైనా రైట్స్ లేదా? సరే, ఎవరికైనా ఫోన్లు వచ్చినా మరి ఇంకా లాంగ్ కూర్చుని బాగుండండి, ఒక ఆఫ్ చేయండి.